Audio Jungle.
N N News.
ఏం పర్లేదండి, అన్నీ వాళ్ళు చూసుకుంటారు. మీ ఇబ్బంది ఏముండదు.
వీళ్ళొక్కరిని ఏం పంపట్లేదు, వీళ్ళందరూ వస్తున్నారు వెనకాల. పెళ్ళికి చక్కగా పంపరండి. ఇదిగో మెడిసిన్స్ పైన పెట్టేస్తాను. నమస్తే అండి, నా పేరు అనూష. మణికర్ణిక యువజన సంఘం జగ్గంపేట టీం మేమందరం కూడా. ఆ, జగ్గంపేటలో ఒక పెద్ద ఆయన ఒక మూడు నెలలుగా రోడ్డు పక్కన ఉంటూ నిరాశ్రయంగా మెడికల్ షా మెడికల్ షాప్ పక్కన, సెల్ ఫోన్ షాప్ పక్కన, గుళ్ళ పక్కన పడుకోవడం జరుగుతుంది. ఆయన ఒకప్పుడు బాగా బ్రతికిన వ్యక్తి, కోట్ల అధిపతి. అలాంటి వ్యక్తి ఈరోజు తన కొడుకు కు- కోడలికి ట్రాన్స్ఫర్ రావడంతో కనీస సమాచారం లేకుండా అతన్ని వదిలేసి వెళ్ళిపోవడంతో ఆయన రోడ్లు పాలు అవడం అయింది. అలాంటి వ్యక్తిని గుర్తించి వెంటనే మణికర్ణిక టీంకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే మేము ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన చూసుకోవడం జరిగింది. మూడు నెలలు కూడా అతన్ని ఎవరైతే అక్కడ ఉన్న సెల్ ఫోన్ షాపు ఉన్న రమేష్ గారు, ఆయన పెద్ద ఆయన, ఆయన స్నేహితుడు కలిపి అతన్ని మూడు నెలలు చూసుకున్నారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఎండలు పెరుగుతున్న క్రమంలో, వర్షాల క్రమంలో అతను ఎండకి వానకి ఉండలేని పరిస్థితిలో ఇబ్బంది పడుతుంటే అనారోగ్యం కూడా ఆ, పాలవుతున్న విషయంలో మేము ఓల్డ్ ఏజ్ హోమ్ కోసం సెర్చ్ చేయడం జరిగింది. అలాంటి టైంలో మాకు సాధ్య ఫౌండేషన్ ఆదరణ హోము మాకు పెద్దాపురంలో ఉందని తెలిసి వాళ్ళు వెంటనే మేము కాంటాక్ట్ చేశాము. మేము కాంటాక్ట్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపే వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఇక్కడ నుంచి పెద్ద జగ్గంపేట, పెద్దాపురం నుంచి జగ్గంపేట వచ్చి ఆ పెద్ద ఆయన్ని తీసుకొని ఈరోజు తీసుకొచ్చి ఇక్కడ ఆశ్రమంలో ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి ఒక్క రూపాయి కూడా రుసుము లేకుండా ఫ్రీ సర్వీస్ అందిస్తున్నటువంటి సాధ్య ఫౌండేషన్ వారికి మణికర్ణిక యువజన సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
Thank you అండి. Thank you.
చాలా దారుణంగా ఉన్నారండి బాబు పేరెంట్స్ని ఆ రోడ్డు మీద. అసలు నేను చూసిన కాడి నుంచి మా వాళ్ళకి ఎవరికి నిద్ర లేదండి. అసలు ఎలా ఈయన్ని ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలి అని.
ఏ ఊరంటమ్మా మీది?
అది జగ్గంపేట అండి.
మరి.